ఈరోజు సింగనమల నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణాన్ని మనం చూస్తా ఉన్నాము. చూసుకుంటే సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒక గొప్ప యూనివర్సిటీని గతంలో మన chandrababu naidu గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన విజనరీగా మన రాయలసీమ ప్రాంతానికి ఒక సెంట్రల్ యూనివర్సిటీ వస్తే డెఫినెట్గా ఇక్కడ ప్రాంత పిల్లలకు మనము చదువుని అందించే కార్యక్రమం చేయాలని ఒక గొప్ప ఆలోచనతో సింగనమల నియోజకవర్గంలో ఒక రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీ అయినప్పటికీ కూడా ఇంతటి గొప్ప యూనివర్సిటీని మనకి ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సెంట్రల్ ఎన్డిఏ కూటమి ప్రభుత్వం అప్పుడు కూడా మనకి సపోర్ట్ చేస్తూ నరేంద్ర మోడీ గారు మనకి ఈ సెంట్రల్ యూనివర్సిటీని మనకు అందించడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయినాక ఇవాళ ఈ యూనివర్సిటీని ఓపెన్ చేయడము, ఇక్కడ బ్లాక్లో పూజలు చేసి ఇవాళ పిల్లలందరికీ అంటే దాదాపు ఇరవై ఒక్క states, twenty one to twenty five states students అందరూ కూడా ఇక్కడ చదువుకోవడానికి పిహెచ్డి కానీ రీసెర్చ్ కానీ చాలా అద్భుతమైన ఉన్నత చదువులు చదువుకోవడానికి ఇక్కడ యూనివర్సిటీ క్యాంపస్ ఎంత విశాలంగా ఎంత అద్భుతంగా వాళ్ళకి మంచి రీసెంట్ టెక్నాలజీ ద్వారా ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఇక్కడ క్యాంపస్ని వైస్ ఛాన్సలర్ గారు కోరి గారు చాలా దగ్గరుండి కూడా మన రీజన్ పిల్లలకి చదువు చెప్పించేందుకు అంటే రాష్ట్రం అంతా కూడా ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీ వైపు చూసేలాగా ఇవాళ ఇక్కడ మనకి భవనాలను నిర్మించడం జరుగుతూ ఉంది. చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాము. మనం అందరము చూసాము chandrababu naidu విజన్ ఎలా ఉంటుందా అని. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఎంతసేపు కూడా పిల్లల భవిష్యత్తు, ఈ ప్రాంత భవిష్యత్తు గురించి ఆలోచన చేసి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ రోజు సింగనమల నియోజకవర్గంలో ఈ సెంట్రల్ యూనివర్సిటీని ఇంత అద్భుతంగా ఆ విద్యార్థులకు వాళ్ళకి చదువుకునేందుకు వసతులు కలిగించి అద్భుతమైన ఆ సబ్జెక్ట్స్ ని ఇవాళ ఇంట్రడ్యూస్ చేసి ఆ పిల్లలకి అందుబాటులోకి తీసుకురావడము, ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ద్వారా మళ్ళీ ఈ రోజు ఆ ఈ బ్లాక్ ని ఈ యూనివర్సిటీని ప్రారంభించడము చాలా చాలా ఆ ఆనందకర విషయము. ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు గత ఐదు సంవత్సరాల్లో కూడా చిన్న ఇటుకను కూడా పేర్చలేని పరిస్థితిని మనం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసాము. ఇరవై పది రెండు వేల పద్నాలుగులో ప్రారంభమై శాంక్షన్ అయిన యూనివర్సిటీ ఈ ఐదు సంవత్సరాల్లో కూడా చిన్న ఓపెనింగ్ కి కూడా నోచుకోలేని పరిస్థితిని చూసాము. అదే మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తో ఇవాళ మనం మళ్ళీ ఈ రోజు రెండు నెలలకే ఇవాళ మనము ఈ యూనివర్సిటీని ఓపెన్ చేసి పూజ కార్యక్రమం చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా రానున్న ఐదు సంవత్సరాల్లో కూడా ఇంకొక అద్భుతమైన బ్లాక్ ని కూడా నిర్మిస్తా ఉన్నారు. అక్కడ కూడా ఆ దాదాపు ఈ యూనివర్సిటీలో పదహైదు వందల స్టూడెంట్స్ కి ఇక్కడ విద్యను అభ్యసించడానికి ఇక్కడ మనకి ఆపర్చునిటీ ఇస్తా ఉన్నారు. చాలా చాలా ఆనందకరం విషయము ఇది. ఆ సింగనమల నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయినాక మొదటి పూజ చేస్తా ఉన్నాము. అది కూడా విద్యకు సంబంధించి, అది కూడా మన chandrababu naidu, మన నా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు పునాది వేసిన ఈ దీన్ని ముందుకు తీసుకెళ్ళడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాము. ఒక ఐకాన్ ఆ యూనివర్సిటీ లాగా సింగనమల నియోజకవర్గంలో ఇది ఉంటది. రాయలసీమ రీజన్ లోనే ఇది అత్యున్నత యూనివర్సిటీగా తీర్చిదిద్దేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వము విద్యార్థులకు ఇస్తున్న హామీగా కూడా ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తుంది.
ప్రభుత్వ హయాంలో ఏమన్నా పనులు జరిగాయి?
ఎక్కడ జరగలేదండి. మీరు చూస్తా ఉన్నారు ఐదు సంవత్సరాల్లో ఈ ఓపెనింగ్ సంవత్సరం ముందు కాదు, ఎక్కడ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చిన్న ఇటుక కూడా వేసిన పాపాన పోలే. chandrababu naidu గారు అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చిన నిధులు మళ్ళీ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ తో కూడా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఆ ఢిల్లీకి పోతా ఉన్నాడు, కానీ కేవలం ఆయన కేసుల మీద గురించే మాట్లాడుకున్నాడు తప్పించి ఆయన బంధువులను కానీ వాళ్ళ తమ్ముళ్ళని కానీ హత్య చేసిన ఎంపీలని ఎమ్మెల్యేలని కాపాడుకోవడానికే సరిపోయింది తప్పించి ఇలాంటి ఒక ఉన్నతమైన యూనివర్సిటీని మనం ప్రారంభించినామే, నారా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ప్రారంభించారు, దాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన లేకుండా ఈ ఐదు సంవత్సరాలు దీన్ని నిర్వీర్యం చేసి ఇక్కడ వాళ్ళని ఇబ్బందులు పెడుతూ ఆ ఎక్కడా కూడా అభివృద్ధికి కూడా నోచుకోలేని యూనివర్సిటీని ఇవాళ మళ్ళీ మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఒక చిత్తశుద్ధితో ఎక్కడికక్కడ మనము ఆ గైడ్ లైన్స్ ఇస్తూ ఇవాళ రెండు నెలలు తిరంగానే యూనివర్సిటీని ప్రారంభించడము మీరు కల్లారా చూస్తా ఉన్నారండి. Thank you.